డబ్బున్న వాళ్ళు మాత్రమే ధనవంతులు కాదు, నలుగురికి సాయం చేసేవారు పేదవారైనా సరే ధనవంతులే. అందులోనూ ఆపదలో ఉన్నవారి ఆకలి తీర్చేవాళ్ళు దేవుడితో సమానం. ఇక అసలు విషయానికి వస్తే కొసరి కొసరి వడ్డించే హోటళ్ళు మనం చూసే ఉంటాం. విస్తరి నిండిపోయేలాగా పదార్థాలను వడ్డించే హోటళ్ళు కూడా చూసాం. ఇక ఐటమ్స్కి పేరుగాంచిన హోటళ్ళు వింటూనే ఉన్నాం. అయితే ఒక నిరుపేద వృద్ధురాలు మానవత్వంతో నలుగురి ఆకలి తీరుస్తుంది. ఆమె పేరు యశోదమ్మ. ఈమెకు కొల్లంలోని దవెల్లిలో ఒక చిన్న పూరి గుడిసె ఉంది. ఆ గుడిసెనే ఆమె హోటల్గా చేసేసింది. గుడిసెలో హోటల్ అని తక్కువగా చూడొద్దు. మంచితనం, మానవత్వం, ఆమెలోని సాయం చేసే గుణాన్ని కొలవాలంటే ఏ టాటా బిర్లా కూడా సరిపోరు. ఆమె ముందు పనికిరారు కూడా. ఎందుకంటే ఆకలితో చేతిలో చిల్లి గవ్వ లేకున్నా కూడా ఆమె హోటల్లో టైంకి కూర్చుంటే చాలు, అద్భుతమైన భోజనాన్ని ఉచితంగా పెడతారు యశోదమ్మ. ఉచితమని చాలా సాదాసీదా భోజనం అని మాత్రం అనుకోవద్దు. ప్రతిరోజు కూడా చేపల వేపుడు, చేపల పులుసు ఖచ్చితంగా ఆమె హోటల్లో ఉంటాయి. అంతేకాదు పులిహోర, అన్నం, పచ్చడి, చింతపులుసు, రొయ్యల కూర, చామంతి పచ్చడి, కాసిన్ని అటుకులు, అలాగే కూరగాయలతో వండిన కూరలు ఆ హోటల్లో దొరుకుతాయి. ఏది మిస్ అయినా కూడా చేపల కూర మాత్రం మిస్ కాదు. ఇక దాదాపుగా 20 ఏళ్లుగా ఇలా ఈ హోటల్ నడుపుతూ ఉన్నారు యశోదమ్మ. ఆమెకు డబ్బులు ఎలా వస్తున్నాయంటే దాతలు ఇచ్చేవే. భోజనం చేశాక ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళు ఇవ్వవచ్చు. ఎందుకంటే ఇక్కడ క్యాష్ కౌంటర్ అనేది ఉండదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కేవలం ఈ చిన్న బుట్ట ఉంచుతుంది యశోదమ్మ. ఇందులో ఎవరికి తోచినంత వారు ఇస్తే చాలు. ఆమె సేవాగుణం నచ్చి మరికొంతమంది ఎక్కువే ఇస్తారు. ఎవరికి తోచినంత వారు సాయం చేసుకుంటూ వెళుతూ ఉంటారు. అయితే ఆమెకు ఒక మహిళ మాత్రం చాలా తక్కువ ధరకు చేపలను శుభ్రం చేసి మరీ ఇస్తుందట. అందుకే ప్రతిరోజు కూడా చేపలతో 2 రకాల రుచికరమైన వంటలను వండుతారు యశోదమ్మ. ఇక యశోదమ్మ భర్త చనిపోయి దాదాపుగా 12 ఏళ్లవుతుంది. అంతకు ముందు కూడా తన భర్త సాయంతో హోటల్ నడిపేవారు. నలుగురికి అన్నం పెట్టడంలో ఉన్న ఆనందం ఎందులోనూ లేదని భార్యాభర్తలిద్దరూ కూడా వచ్చిన వారితో అంటూ ఉంటారు. ఇక ఇప్పుడు ఈమె ఈ వయసులో కూడా తనకు నచ్చిన పని చేస్తూ ఉన్నారు. అయితే అసలు ఈమెకు ఇలా అన్నం పెట్టాలి అని ఎందుకు అనిపించిందంటే దాని వెనుక కూడా ఓ కథ ఉంది. కొన్నేళ్ల క్రితం బ్యాంకు ఉద్యోగం కోసం కోచింగ్కు వచ్చిన కొంతమంది తమకు భోజనం వండి పెట్టాలని కోరారట. ఆమెకు వంట చేయడం ఎంతో ఇష్టం. తన పిల్లల్లాంటి వారు నోరు తెరిచి వంట చేయాలమ్మా అంటే ఆమె ఎక్కడ లేని సంతోషంతో రకరకాల వంటలను చేసి పెట్టేదట. అయితే కోచింగ్ పూర్తయ్యాక వారు వెళ్లిపోయారు. అంతేకాదు వెళుతూ వెళుతూ తమకు తోచిన సాయాన్ని కూడా వారు ఆమెకు చేసి వెళ్లారు. కానీ యశోదమ్మకు ఎక్కడో బాధ, నేనెందుకు ఉచితంగా ఆకలితో ఉన్న వాళ్లకు అన్నం పెట్టకూడదు అనే ఆలోచన ఆమెకు అప్పట్లోనే వచ్చింది. అలా ఆమె హోటల్ను మొదలుపెట్టింది. కొల్లాన్ రైల్వే స్టేషన్ కు కూతవేటు దూరంలో ఈ హోటల్ ఉంది. యశోదమ్మ హోటల్ అంటే ఎవరైనా సరే చేయి చూపించి మరీ దారి చూపిస్తారు. ఇక ఉదయం 5 గంటలకే నిద్రలేచి 10 లోపే భోజనాలు రెడీ చేసేస్తుంది. ప్రతిరోజు ఎవరి సాయం లేకుండా 50 మందికి భోజనాలు సిద్ధం చేస్తుంది యశోదమ్మ. ఒకేసారి 10 మంది కూర్చొని తినే సదుపాయం మాత్రమే ఇక్కడ ఉంది. అయినా సరే వెయిట్ చేసి మరీ యశోదమ్మ భోజనం తిని వెళ్లే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ 12 గంటల వరకు మాత్రమే ఆమె దగ్గర భోజనం ఉంటుంది. ఆ తర్వాత అయిపోతుంది. ఆ తర్వాత ఆమెకు చేసే శక్తి లేక కాసేపు విశ్రాంతి తీసుకుంటుంది. ఇక మరో ముఖ్య విషయం, అసలు ఎంత ఖర్చు అయింది, ఎంత లాభం వచ్చిందని ఇప్పటి వరకు కూడా యశోదమ్మ చూసుకోలేదట. ఆమె చూసుకునేది ఒకటే, మధ్యాహ్నం నిద్ర లేచాక మరుసటి రోజుకు కూరగాయలు కొనడానికి గాని చేపలు కొనడానికి గాని ఎంతవరకు డబ్బులు సరిపోతాయి అనేదే. ఆ తర్వాత రోజుకు డబ్బులు సరిపోతే చాలు అని ఇంకా బ్రతుకుతుంది. ఇలా మానవత్వంతో ఎంతో మంది ఆకలి తీరుస్తుంది యశోదమ్మ. తనకు శక్తి ఉన్నంత వరకు నాకు ఇష్టమైన వంట చేస్తాను, ఆ తర్వాత దేవుడి దయ అంటూ తన కష్టం గురించి అడిగిన వారికి సమాధానమిస్తుంది ఈ మానవతామూర్తి. ఇక చివరిగా యశోదమ్మ చెప్పేది ఒకటే, పక్కవారి ఆకలి తీర్చడంలో కన్నా ఆత్మ సంతృప్తి ఇంకెందులో ఉంటుంది చెప్పండి అని వచ్చిన వారితో అంటుంది. మరి ఉచితంగా భోజనం పెట్టడం అంటే ప్రస్తుతం ఉన్న రోజుల్లో మామూలు విషయం కాదు. సగటు జీవి బయటకు వెళ్లి హోటల్స్ లో భోజనం చేయాలంటే ఎంత ఖర్చు అవుతుందో అందరికీ తెలిసిందే. మరి ఇలాంటి రోజుల్లో కూడా యశోదమ్మ ఉచితంగా భోజనం పెడుతూ అందరి ఆకలిని తీరుస్తుంది. మరి యశోదమ్మ కోసమైనా ఒకసారి కొల్లాం వెళ్ళి ఆమె హోటల్లో భోజనం చేయాలనిపిస్తుంది. మరి మీరు కూడా తప్పకుండా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.